నాని అనుకుంటాడు.
దీపావళి.
ఇక్కడ పాడేయండి. అందరు పిచ్చోలే
నువ్వు అలాంటి మాటలు మాట్లాడికే దొరికిపోయి. అమ్మ చీర సర్దుకోమ్మా.
రెండు కాల్చింది ఇది.
అక్క కొంచెం పైకి పెట్టక్క. హిప్సి కాల్చవే.
అలానేమనుకుంటాడు అంటున్నాడు. ఇగో, ఏడ్చు. ఏయ్, నువ్వు నా మీద ఒరేయ్, ఆడమ్మా, అదిగో కొమ్ము వెనకలుంది.
ఇటు వచ్చేయమ్మా.
ఈడ తిరగ తిరగ ఇక్కడ పాడే రష్గా, ఇక్కడ అక్కడ పాడే.
అవ్వకుండానే పడేమో. ఇటు చూడమ్మా వచ్చి తెల్లల్లా. నువ్వేనా? అచ్చిగడ బాగా కలుతున్నాడు.
ఆడికి భయం లేదు.
ఎవరికక్క ఎట్టు?
ఇలాగా. చాలా టైం పడుతుంది. అమ్మ, చిచ్చుబుడ్లకు పెట్టు అమ్మ. నువ్వు నా నువ్వై పెడుతున్నావమ్మా.
కాలింది.
ఒకసారి కాల్చాడు ఆడు మరి.
కాలిందా? ఎక్కడా? ఏ నీకేమైంది? అది చక్కగా ఆడుకుంటుంటే.
అక్కడ అక్కడికి వెళ్ళండి, దూరం కాదు.
నీకు భయం వేస్తుందా?
భయం వేస్తుంది. తెస్తారంటే అయిపోయింది. ఏమున్నాయి అందులో? తిరిగి తిరిగి రౌండ్ రౌండ్ తిరిగి.
భూచక్రాలు ఉన్నాయి.
భలే కొంటే అక్క దాంట్లో నుంచి అన్న కాలు వస్తాయి.
అక్క ఇది లాస్ట్లో పెడదులే చిచ్చుబుడ్డి, భూచక్రాలు పెట్టకపోయావా?
ఇదిగో ఇంకోటి ఉంది.
పొట్టిదేది? పొట్టిదేది పొట్టి?
ఏ కాలితే వచ్చు. అచ్చమ్మా.
ఎక్కడి అక్క ఇవన్నీ?
నేనే తీసుకొచ్చా.
అదిగో సుమా.
అక్క మాకైతే ఎంత తెచ్చినా దొరకలేదక్క.
అయ్యా.
నాన్నప్పుడు లేడు, కొంటానని నేల మీద పెట్టాడు మాకు. పనికెళ్ళి వచ్చేసరికి లేవు అయ్యి.
అది ఇటు రాకు అంట దాన్ని అక్క రావద్దంటది మాన.
పొట్టు చూడు.
అది ఎలాగొచ్చింది అక్క? నా చెప్పులు తెగిపోయినాయి.
తాడేంటి ఎంత పెద్ద ఉంది.
ఎలా పట్టుకొస్తుంది?
అదిగో పాము పాము పాము.
అక్క, అమ్మా!
ఇదిగిదిగు. అదేంటి తాడుకు కూడాను?
ఏయ్, లే.
మా అక్క!
అక్క మా మీదకి వస్తున్నాయే.
ఎందుకు వస్తాయా?
కుళ్ళు మొఖం.
ఒకసారి తప్పకంటే నా చెప్పులు తెగిసొచ్చు.
తాళ్ళు కూడా పెద్దగా ఉన్నాయే.
తెచ్చేసింది
అక్క నువ్వు చూపిస్తున్నావు, వచ్చి చూడు విశ్వరూపం చూపిస్తాడు.
అశో ఏం చేత్తకి నీకు అయిపోద్ది రోయ్.
పాము
ఓ
ఆడు తిప్పుతాడు ఏమో.
ఇదిగో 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 అది పెట్టి
నేనదే అంటున్నా.
సాత్వి ఇవ్వకు, ఆడు తిప్పుతాడు.
పాము వచ్చినట్టు మళ్ళీ వచ్చిందా?
ఆడు తిప్పుతాడు అయ్యి.
ఇది ఇది వద్దు, ఇంకోటి తెద్దామే, ఇంకోటి తెద్దామే. ఇది
నాన్న చూసాడనుకో.
అదేంటి అలా వదిలేసావు?
భయం వేస్తుంది అది జుమ్ జుమ్.
అప్పుడే ఇప్సి మీద వేసేయ్.
లేకండి ఇది అంటే పాంపిల్లకి వచ్చి అయిపోయింది.
ఇది అదే, ఇది అదే, అది అదే.
అన్నీ రండి ఇక్కడ ఇల్లు రండి అన్నీ ఒకసారి.
ఇంకొకటి
అన్ని ఒక్కసారి ఎలిగిస్తాను.
అక్క చూసావా దారుణ ఆరని కూడా ఆరట్లేదు అక్క అది.
మీ చేతిలో ఉంటది కదా కొత్త ఆపిను.
లేదులే కాలిపోయింది దౌచి.
దగ్గరికి కాలుతుంది సాత్వి భయం లేకుండా
కళ్యాణ బద్దలైపోయిందమ్మ, రావమ్మ.
అంటుకుంది.
అక్క అదేదో భోగి మంటలా కనబడుతుంది.
రెండు రెండు రెండు
నాకు ఒకటి సాత్వి, అక్కడ కూడా అక్క అయిపోతుంది.
పట్టుకో. అది అది
మొహం వేసుకున్నప్పుడు కాలుతున్నాము.
అక్క
ఒరేయ్ ఇవేంట్రా
ఏంటచ్చమ్మా ఎక్కడికి?
ఇల్లు అంటించరండి దాన్ని.
భలే చెప్తున్నావమ్మా,
దాన్ని అంటించరండి.
కొవ్వొత్తుకైతే అంటలేదు, ఒక గంట ఇంకో దానికి.
నీకు వచ్చా? అక్కడ భలే డాన్స్ చేస్తున్నాడు అక్క. ఆ ఖర్చుగడు ఎట్ట డాన్స్ చేస్తున్నాడు.
ఒరే అచ్చుగా కాలుతుంది.
సత్తి దీంతో ఒకదాన్ని వెలిగించు.
కాలిద్దమ్మా మెల్లగా అచ్చు మెల్లగా.
అదిగో
ఇదా ఇదేనా?
అటే అటే అటే
దాని పైకి ఎట్టామనుకో.
అంటేసుకున్నట్టుంది చూడు. అచ్చు ఎలకు అది అంటుకుంటుంది.
ఎల్లకో వచ్చుదా దా వచ్చి వచ్చి వచ్చి
<laughs>
మళ్ళీ అంటది అది.
ఇంకో పువ్వు తీసుకొస్తారా? పువ్వు. పువ్వొత్తికి.